హాయ్ అండి అందరికీ, welcome to my channel. Gongura chicken pulao ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి, అంత బాగుంటుంది. చాలా సింపుల్గా గోంగూర చికెన్ పులావ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. నచ్చితే నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా 1 కేజీ చికెన్ని మంచిగా కడిగిన తర్వాత half table spoon salt, half lemon ఇలా పిండేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసి మంచిగా కలిపి ఒక 30 మినిట్స్ మ్యారినేట్ చేసేయండి. ఇలా కలిపి పక్కన పెట్టేయండి. తర్వాత వేరొక గిన్నెలో 2 గ్లాసుల రైస్ తీసుకోవాలి. 2 గ్లాసులు బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఒక గ్లాస్ నార్మల్ రైస్, ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. దీన్ని కూడా మంచిగా కడిగిన తర్వాత ఒక 30 మినిట్స్ పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ మీద మనం బిర్యానీ చేసుకునే గిన్నె పెట్టిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల గీ వేసుకున్నాను. కావాలంటే 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక 3 పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. కొన్ని కరివేపాకులు, 1 టేబుల్ స్పూన్ సహజీరా, 1 దాల్చిన చెక్క, 3 యాలకులు వేసుకోవాలి. ఒక 2 స్టార్ పువ్వు, తర్వాత మరాఠీ మొగ్గ ఒక 3, ఒక 6 లవంగాలు వేసుకోవాలి. ఇందులోనే బిర్యానీ ఆకులు, బిర్యానీ పువ్వు కూడా వేసుకొని అంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అవుతాయండి. ఇలా చూపిస్తున్న విధంగా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇంకో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా ఒక 5 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న 2 టమాటా ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక 200 గ్రామ్ వరకు గోంగూరని మంచిగా కడిగి కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. వేసుకొని అంతా ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఇలా సాల్ట్ వేసుకొని ఇలా ఇంకో నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలండి. ఇలా హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని చికెన్ని మంచిగా ఉడికించుకోవాలి. ఇలా 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఒక 70% చికెన్ అనేది ఉడికిపోయి ఉంటుంది. అప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో 2 గ్లాసులు మనం రైస్ అనేది నానబెట్టుకున్నాం కదా, దానికి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ పడుతుందండి. 2 గ్లాసులకి 3 గ్లాసుల వాటర్, కొంచెం ఎక్స్ట్రా వాటర్ వేసాను, ఎందుకంటే చికెన్ కూడా ఉడకాలి కాబట్టి. ఇలా మూత పెట్టి మంచిగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత చూసి మంచిగా ఉడికిపోయింది కదా, దీనిని మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలాగే ఉంచేయండి. తర్వాత సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటే మన గోంగూర చికెన్ పులావ్ రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. Thanks for watching.